అధ్యాయం ముప్పై నాలుగు. దుర్యోధనుడు శకుని, దుశ్శాసనుడు మరియు కర్ణునితో సంప్రదించెను. ఏదో విధముగా శాంతియుతముగా పాండవులను హస్తినాపురం నుండి దూరముగా వారణావత ప్రాంతముకు పంపివేసినచో ప్రజల హృదయము నుండి వారు క్రమముగా కనుమరుగవుతారని నిర్ధారించుకున్నారు. దుర్యోధనుడు తిరిగి తండ్రి వద్దకు వెళ్లి తమ ప్రణాళికను వివరించెను. అది వినిన ధృతరాష్ట్రుడు పాండవులు గతంలో తన కొరకు చేసిన కార్యములన్నింటినీ స్మరిస్తూ వారి ప్రణాళికను ఆమోదించుటకు భయపడెను. ధృతరాష్ట్రుడు దుర్యోధనునితో, కుమారా, నేను పాండవులకు ఈ విధముగా హాని చేస్తే తప్పక ప్రజలు నన్ను ఘోరముగా విమర్శించుతారు అని సందేహమును వ్యక్తపరిచెను. అలాంటి అనుమానమును త్రోసిపుచ్చుతూ దుర్యోధనుడు ఇలా సమాధానమిచ్చెను. తండ్రి, నీవు నిశ్చింతగా ఉండు. ధనకానుకలు మరియు సన్మానాలతో క్రమముగా తిరిగి ప్రజల సానుకూలతను సాధించవచ్చును. పాండవులను వారణావతముకు పంపిన తరువాత మన స్థానమును సురక్షితము చేసుకుంటాను. తరువాత పాండవులు తిరిగి వచ్చినా నష్టమేమీ ఉండదు. ధృతరాష్ట్రుడు తిరిగి, మనము సామరస్యముగా పాండవులను వారణావతముకు పంప ప్రయత్నించిన భీష్ముడు, కృపుడు మరియు విదురుడు ఎప్పటికీని అందుకు అంగీకరింపరు. వారికి కౌరవ పాండవుల పట్ల సమాన ప్రేమ. ఇరువురి నడుమ ఈ వ్యత్యాసమును వారు సహింపరు అనెను. దుర్యోధనుడు బదులిస్తూ, తండ్రి, భీష్ముడు అందరికీ పితామహుడు అయినందున తటస్థముగా ఉండును. అశ్వత్థామ మన పక్షమైనందున ద్రోణుడు కూడా జోక్యం చేసుకోడు. దానితో కృపుడు కూడా మౌనము వహించును. విదురుడు ఖచ్చితముగా పాండవులకు అనుకూలమైనను మనపై ఆధారపడి ఉండుట చేత ఏ రకమైన హానిని తలపెట్టలేడు అనెను. ఇలా దుర్మార్గుడు అయిన పుత్రుని వాదనలతో ధృతరాష్ట్రుడు ఏకీభవించి పాండవులను వారణావతముకు పంపుటకు అనుమతిని ఇచ్చెను. తరువాత దుర్యోధనుడు మరియు అతని సోదరులు అపారముగా సంపదలను వితరణ చేస్తూ ఉన్నత పదవులను కట్టబెట్టుతూ ప్రజలను తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలను క్రమముగా ఆరంభించిరి. అదే సమయంలో ధృతరాష్ట్రుని ఆదేశానుసారం కొంతమంది మంత్రులు రాజ్యసభలో వాత వారణావతములో జరిగే మహాశివుని మహోత్సవమును గురించి వర్ణించి వివరింపసాగిరి. పదే పదే వారణావతమును గొప్ప మనోహర ప్రదేశమని వర్ణిస్తూ పాండవులకు ఆ ప్రదేశమును సందర్శించాలనే కోరిక కలిగేలా దానిని వారు ప్రశంసించిరి. దానితో పాండవుల ఆసక్తిని గ్రహించిన ధృతరాష్ట్రుడు పాండవులతో వారణావత విహారముకు వెళ్లి అక్కడి ఉత్సవములో పాల్గొని బ్రాహ్మణులకు దానాలు చేసి తిరిగి రావలసినదిగా సూచించెను. సూక్ష్మబుద్ధి గల యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుని ఉద్దేశమును గ్రహించినప్పటికీ నమ్రతతో ఆనందముగా అందుకు అంగీకరించెను. భవిష్యత్తు రాజ్య శ్రేయస్సు కొరకై ఆశీస్సులను సాధించుటకు తన తల్లి మరియు సోదరులతో కలిసి బయలుదేరెను. దానితో సంతోషించిన దుర్యోధనుడు పురోచనుడనే మంత్రిని పిలిచి అతనితో ఇట్లు పలికెను. నీవు నా శత్రువులను ప్రణాళిక ప్రకారము నిర్మూలించుటకు తోడ్పడితే నా విశాలమైన రాజ్యములోను దాని అపార సంపదలోను నీకు భాగం ఇచ్చేదనని హామీ ఇస్తుంటిని. కనుక పురోచన, నీవు త్వరగా వారికంటే ముందుగా వారణావతము చేరుకొని అక్కడ నెయ్యి, లక్క, ఎండుగడ్డి, నూనె మరియు కర్ర వంటి దహింపబడే పదార్థాలతో ఒక గొప్ప అందమైన భవనమును పాండవుల నివాసము కొరకు నిర్మించుము. పాండవులు అందులో నివసించిన వా అది వారి వినాశము కొరకు నిర్మింపబడిన భవనము అని వారు ఊహింపలేనట్లుగా ఉండవలెను. భవన నిర్మాణమును పూర్తి చేసి గొప్ప విలాసవంతముగా దానిని అమర్చుము. పాండవులను ఉన్నత గౌరవంతో ఆరాధించుము. నీవు వారణావతంలోనే ఉంటూ వారి అవసరాలను నెరవేరుస్తూ ఉండుము. దానితో కొంతకాలంకు నీవు తప్పక వారి విశ్వాసమును సాధింపగలుగుతావు. ఆ పైన పాండవులు మరియు వారి తల్లి విశ్వాసముతో నిశ్చింతగా నిద్రించు సమయంలో ప్రధాన ద్వారముకు నిప్పంటించుము. దానితో జనము పాండవులు భవనంలో ప్రమాదవశాత్తు మరణించినట్లుగా భావించెదరు. దానితో మనపై ఎట్టి నింద పడదు. పురోచనుడు దుర్యోధనుని దుష్ట పన్నాగములో పాల్గొనుటకు అంగీకరించి వేగముగా పరిగెత్తగల కంచరగాడిదలతో కూడిన రథములో వెంటనే వారణావతముకు బయలుదేరెను. పాండవులు వారణావతముకు బయలుదేరుటకు ముందు పెద్దలు భీష్ముడు, ధృతరాష్ట్రుడు, ద్రోణుడు, కృపుడు మరియు విదురుని సమీపించి వారి పాదాలకు నమస్కరించి ఆశీస్సులను పొందిరి. విదురుడు మరియు అనేక మంది పురజనులు వారి వెనక నగర పొలిమేర వరకు వెళ్లి వీడ్కోలు పలికిరి. ధృతరాష్ట్రుడు తన పుత్రుల పట్ల పక్షపాతంతో దుష్టబుద్ధితో ఉండెనని అందరూ గ్రహించితిరి.